ఈ నెల పదిన ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని ఐదు వందల పదహారు పురాతన దేవాలయాలకు ఉచితంగా పూజా సామాగ్రిని పంపిణీ చేస్తున్నట్లు సామాజిక కార్యకర్త నేను సైతం స్వచ్ఛంద అధ్యక్షులు దిడ్డి ప్రవీణ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాలుగా తమ సంస్థ ఆధ్వర్యంలో ధూప దీప నైవేద్యంతో పాటు ముప్పై మూడు రకాల పూజా సామాగ్రితో ఒక్కొక్క కిట్ను తయారు చేసి స్వచ్ఛందంగా పంపిణీ చేస్తున్నామన్నారు. పురాతన దేవాలయాల్లో ప్రతిరోజు నిత్య పూజకు అవసరమయ్యే అన్ని సామాగ్రిని అందజేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాతో పాటు వరంగల్, కరీంనగర్, నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పంపిణీ చేపట్టినట్టు ఆయన తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కర్నూలు, తిరుపతి, నంద్యాల, కడప తదితర జిల్లాలో పలు పురాతన దేవాలయాలకు ఈ ధూపదీప నైవేద్యం కార్యక్రమం సామాగ్రిని పంపిణీ చేసినట్లు ఆయన తెలిపారు. అలాగే రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఈ రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం నుండి కర్ణాటక, మహారాష్ట్రలోని తెలుగువారు నివాసం ఉండే ప్రాంతాల్లో మన తెలుగువారు నిర్వహించే పలు పురాతన దేవాలయాల్లో సైతం నేను సైతం స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో పూజా సామాగ్రిని పంపిణీ చేస్తున్నట్లు ప్రవీణ్ తెలిపారు. ఈ ధూపదీప నైవేద్యం పంపిణీ కార్యక్రమంలో ఏ ఒక్కరి నుండి ఒక్క రూపాయి చందాలు గాని విరాళాలు గాని తీసుకోకుండా తమ సంస్థ సభ్యులు సొంత డబ్బులతో నేను సైతం స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో పురాతన దేవాలయాలకు పూజా సామాగ్రిని పంపిణీ చేస్తున్నామని తెలిపారు. గత నాలుగు సంవత్సరాల క్రితం మొదట పదకొండు దేవాలయాలతో ప్రారంభమైన ఈ ఉచిత ధూప దీప నైవేద్యం పంపిణీ కార్యక్రమం నేడు ఐదు వందల పదహారు పురాతన దేవాలయాలకు చేరిందని ఆయన తెలిపారు. ప్రతి ఊరిలోని దేవాలయాల్లో ధూప దీప నైవేద్యంతో ప్రతిరోజు పూజలు జరగాలని ఆయన ఆకాంక్షించారు. ఈ నేపథ్యంలోనే దేవాలయంలో పూజారులకు కానీ దేవాలయాల కమిటీలకు కానీ ఎవరికైనా ఇబ్బందికరంగా ఉంటే తమను సంప్రదించాలని nine double eight five two eight double two eight six నెంబర్కు ఫోన్ చేస్తే ఉచితంగా పూజా సామాగ్రిని పంపిణీ చేస్తామని ప్రవీణ్ తెలిపారు.
నమస్తే అండి, నేను మీ దిడ్డి ప్రవీణ్ కుమార్. పురాతన దేవాలయాలకు ధూప దీప నైవేద్యం నోచుకొని దేవాలయాలకు గత నాలుగు సంవత్సరాలుగా నేను సైతం ఆధ్వర్యంలో ప్రతి మూడు నెలలకు ఒకసారి ధూపదీప నైవేద్య కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇందులో దాదాపు ముప్పై మూడు రకాలైనటువంటి వస్తువులని మనం దేవాలయాలకు ఇస్తున్నామండి. పురాతన దేవాలయాలు పూజారులు అక్కడ దీప ధూపదీపానికి నోచుకోలేక ఇబ్బందులు పడుతున్న దేవాలయాలను ఎంపిక చేసుకొని తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్ర రాష్ట్రానికి ఉమ్మడి రెండు రాష్ట్రాల్లో నేను సైతం ధూపదీప కార్యక్రమం చేపట్టిందండి. మా ముఖ్య ఉద్దేశం ఒకటే అండి, ప్రతి దేవాలయంలో ప్రతిరోజు దేవునికి ధూపం దీపం నైవేద్యం ఏర్పాటు చేయాలనేదే మా సంకల్పం అండి. మా యొక్క నేపథ్యంలోనే ప్ర తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ పదకొండు దేవాలయాలతోటి ప్రారంభమైనటువంటి ఈ యొక్క సంకల్పము ప్రస్తుతం మొన్న గత మూడు సంవ మూడు నెలల కిందట మేము రెండు వందల అరవై ఏడు దేవాలయాలకు ఇవ్వడం జరిగిందండి. ఈసారి ఈ కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు వైకుంఠ ఏకాదశి ఈ నెల పదిన వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని మళ్ళీ ధూపదీప నైవేద్య కార్యక్రమం చేపట్టడం జరుగుతుందండి. ఇప్పుడు మా యొక్క టార్గెట్ మేము పెట్టుకున్నాం ఐదు వందల పదహారులు పెట్టుకున్నామండి. ఉమ్మడి రాష్ట్రాల్లో తెలంగాణ, ఏపీతో పాటు బెంగళూరు కానీ, కర్ణాటక కానీ, మహారాష్ట్ర కానీ ఇంకా రెండు రాష్ట్రాలు పెంచుతున్నామండి. అక్కడ కూడా మా మా నోటీసుకు వచ్చి, మా దృష్టికి వచ్చి కనీసం దేవాలయంలో ప్రతిరోజు ధూపదీప నైవేద్యం నోచుకొని ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పూజారులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు మా దృష్టికి వచ్చిన నేపథ్యంలో ఈ సంవత్సరం మేము ఈ దీన్ని ఐదు వందల పదహారుకు పెట్టడం జరిగిందండి. ఈ ఐదు వందల పదహారు పురాతన దేవాలయాలకు ధూపదీప నైవేద్యాన్ని మా నేను సైతం స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఉచితంగా ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఏ ఒక్కరితో చందా తీసుకోకుండా కేవలం మా సంస్థకు సంబంధించిన సభ్యులు మేము సొంత నిధులతోటి, మా యొక్క సొంత నిధులతోటి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మా యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఒకటే అండి, మెయిన్ థీమ్ ఒకటే అండి. దయచేసి ఈ ధూపదీప నైవేద్యాన్ని పురాతన దేవాలయాలు, భక్తులు, దేవాలయాలకు సంబంధించిన పూజారులు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాది దేవాలయాలకు వచ్చే భక్తులు సాంప్రదాయ వస్త్రాలతో రావాలని మేము కోరుతున్నాం. ఇప్పుడు ఈ ఫ్యాషన్ యుగం వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే దేవాలయాలకు ఒక పిక్నిక్ స్పాట్ లాగా వస్తున్నారండి. ఇష్టానుసారంగా టీ షర్ట్లు, లెగిన్స్, షార్ట్లు. అసలు ఎంత ఘోరం అంటే ఒక అతను మొన్నటి మొన్న ఒక దేవాలయంలో చూసినామండి, ఎంత ఘోరము, ఆయన టీ షర్టు షార్ట్ వేసుకొని వచ్చి నేను అభిషేకం చేస్తా అంటాడు. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మన సమాజం ఏర్పడుతుందండి. అందుకే ఎవరైతే కొత్త తరం ఉన్నారో, యువరక్తం ఉన్నారో వీళ్ళకి తెలియజేయడం ఏం చెప్తున్నామంటే, మేము దేవాలయాలకు వచ్చేటప్పుడు మనం గతంలో మన యొక్క తల్లిదండ్రులు కానీ, తాతలు కానీ, పెద్దవారు కానీ ఎట్లా సాంప్రదాయంతో పంచకట్టుతో వచ్చేవారో, మహిళలు ఎవరైతే చీరకట్టుతో వచ్చేవారో ఆ సాంప్రదాయాన్ని కొనసాగించాలని నేను సైతం కోరుతుంది. దీనికి సంబంధించి మేము పోస్టర్లు ఏర్పాటు చేసినాం, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి దేవాలయంలో నేను సైతం స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో సాంప్రదాయ వస్త్రంతో దేవాలయానికి రావాలని మేము ఈ సంకల్పం చేయడం జరిగిందండి. దీనికి ప్రజలందరూ సహకరించాలి, భక్తులు సహకరించాలి, తల్లిదండ్రులు ముఖ్యంగా నేను మేము కోరేది ఒకటే ఒకటి, ఈ మార్పు మా వల్లనో ఇంకెవరిలోనో రాదండి. తల్లిదండ్రులు స్వయంగా వాళ్ళు తమ పిల్లలకు చెప్పాలి, అయ్యా మీరు దేవాలయాలకు వస్తున్నారు, ఇలా డ్రెస్లో వెళ్ళాలి. ఇప్పుడు స్కూల్కి యూనిఫామ్ ఉంది, పబ్బుకు యూనిఫామ్ ఉంది, మరి దేవాలయాలకు యూనిఫామ్ ఎందుకు లేదండి? ఉంది, పాతకాలంలో మన వాళ్ళు వేసేవాళ్ళు. ఇప్పుడు ఇష్టానుసారంగా ఇంకా కొన్ని దేవాలయాల్లో మహిళలకు దయచేసి చేతులు ఎత్తి నమస్కరించి చెప్తున్నా, అమ్మా తల్లి, పెళ్లి కాని యువతులను కోరుతున్నా, పెళ్ళైన వివాహితులను కోరుతున్నా, మీరు దయచేసి డ్రెస్సులు కానీ, షార్ట్లు కానీ, టీషర్ట్లు కానీ, లెగిన్స్ కానీ వేసుకొని పోవద్దండి. ఇది మహాపాపము, అపచారము, దేవుడు మిమ్మల్ని శిక్షిస్తాడు. కాబట్టి దయచేసి సాంప్రదాయ అవసరంతో దేవాలయాలకు పోవాలని నేను సైతం స్వచ్ఛంద సంస్థ కోరుతుంది. ఇది మీ సామాజిక కార్యకర్త దిడ్డి ప్రవీణ్ కుమార్ సవినయంగా మిమ్మల్ని వేడుకుంటున్నాడు. దయచేసి సాంప్రదాయాన్ని కాపాడండి, మన సనాతన ధర్మాన్ని కాపాడాలని కోరుతున్నాం.
Audio Jungle.